హలో ఎవ్రీవన్, నా పేరు Haseef. Welcome back to our channel have a look. So ఈరోజు నేనైతే ellora caves చూడడానికి వచ్చాను. నా వెనకాలంతా చూస్తున్నారు కదా, ఈరోజు మనం ఎల్లోరా కేవ్స్ని సందర్శించుకుందాం. ఇప్పుడైతే వెళ్ళి మొత్తం ఎలా ఉంటుందో చూద్దాం రండి.
కైలాసనాథ్ ఆలయం భారతీయపు ప్రపంచ అద్భుతాల్లో ఇదొకటి. మహారాష్ట్రలోని ప్రస్తుతం ఛత్రపతి సంభాజీనగర్గా పిలువబడుతున్న ఔరంగాబాద్కు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎల్లోరా గుహల్లో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని నిర్మించడానికి ఒక కొండలోని రెండు లక్షల టన్నుల రాతిని తవ్వారు. ప్రపంచంలో అదే అతి పెద్ద ఏకశిలా నిర్మాణం. ఈ నిర్మాణాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వంగా గుర్తించింది. పన్నెండు వందల ఏళ్ల నాటి ఈ ఆలయాన్ని అద్భుతంగా చెక్కడమే కాకుండా దాని ప్రతి మూలని సందుని అలంకరించారు. నిజంగా ఇది ఎంతో నైపుణ్యవంతమైంది. ఇదొక అసమానమైన రాక్ కట్ అద్భుతం. సో గైస్, షిరిడి యాత్ర మూడవ రోజులో భాగంగా ఈ రోజు అయితే మనం ellora caves దగ్గరకు వచ్చాం. ఆల్రెడీ నేను మీకు షిరిడి ఫుల్ టూర్ ప్లాన్ గురించి ముందు వీడియోస్లో చెప్పాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే ఆ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. అండ్ అలానే డిస్క్రిప్షన్లో కూడా రాశాను, ఒకసారి చెక్ చేయండి. ఎల్లోరా కేవ్స్ని ఎలా చేరుకోవాలో నేను మీకు కృష్ణేశ్వర జ్యోతిర్లింగం వీడియోలో చెప్పేశాను కదా. సో ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఉంటుంది. కానీ నేను వెళ్ళిన రోజు ఫ్రీ విజిటింగ్ ఉండటం వల్ల టికెట్ ఏం తీసుకోలేదు. ఇప్పుడు మనం ఎల్లోరా గుహల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. కైలాసాలయం అనేది ముప్పై నాలుగు హిందూ, జైన్, బౌద్ధ రామాల పుణ్యక్షేత్రాల్లో ఒకటి. వాటినే ఎల్లోరా గుహలు అంటారు. ఎల్లోరాలో ముప్పై రెండుకు పైగా గుహలున్నాయి. కానీ కైలాసాలయం ఉన్న పదహారవ గుహ మాత్రం చాలా అద్భుతమైంది. ఈ పన్నెండు వందలేళ్ల నాటి ఆలయాన్ని ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది పరిశోధకులు అధ్యయనం చేశారు. అయినా కూడా ఈ ఆలయంలో ఇప్పటికీ కొన్ని విషయాలు రహస్యంగానే ఉన్నాయి. అయితే దీని ఎన్నో రహస్యాల్లో ఒకటి వందేళ్ల క్రితం వెలుగులోకి వచ్చింది. పంతొమ్మిది వందల ఇరవైలో రాతి పలకాలపై ఉన్న కొన్ని శాసనాలను ప్రస్తుతం వడోదరాగా పిలుస్తున్న బరోడాలో గుర్తించారు. వాటిలో మొదటి రాష్ట్ర పాలకుడైన రాజకృష్ణ గురించి ఉంది. ఆయనే ఈ ఎల్లోరా ఆలయాన్ని నిర్మించాడు. వీళ్ళు ఆరవ శతాబ్దం నుంచి పదవ శతాబ్దం వరకు దాదాపు నాలుగు వందలేళ్ల పాటు పరిపాలించారు. ఉత్తరముఖంగా నిర్మించిన ఈ కైలాసాలయం మూడు వందల అరవై అడుగుల పొడవు, నూట డెబ్బై ఐదు అడుగుల వెడల్పు ఉంటుంది. ఇక ఈ ఆలయ నిర్మాణం గురించి మాట్లాడుకుంటే ఈ ఆలయాన్ని నిర్మించడానికి ఒక్క రాయిని కూడా తీసుకురాలేదు. సాధారణంగా మనం ప్రపంచంలో ఏ నిర్మాణాన్ని చూసినా ఒక్కో రాయి పేర్చుకుంటూ పైకి కట్టుకుంటూ వెళ్తారు కదా. కానీ ఈ ఆలయ నిర్మాణం మాత్రం దానికి పూర్తి వ్యతిరేకంగా జరిగింది. కేవలం ఒక కొండలోని బండరాయిని పైనుంచి కిందకు తొలుచుకుంటూ వచ్చి ఈ ఆలయాన్ని నిర్మించారంటే మీరు నమ్ముతారా? ఇప్పుడంటే మనకున్న టెక్నాలజీకి మనం పూర్తిగా డిజిటల్కి అలవాటు పడిపోయాం. కానీ వేల సంవత్సరాల క్రితం సంగతిని ఒకసారి ఊహించి చూడండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ శిల్పాలన్నింటినీ చెక్కడానికి ఆనాటి శిల్పులు ఎంతో ఖచ్చితత్వాన్ని ఊహించుకొని ఉండాలి. మొత్తం రూపాన్ని ఊహించుకొని చూసి దాని లోతుని వెడల్పుని ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ నిర్మాణంలోని ఎత్తైన భాగం అంటే గోపురం, ఇది తొంభై ఆరు అడుగుల ఎత్తులో ఉంది. దానికి మరింత సొగసును చేకూరుస్తూ ప్రవేశ మార్గానికి రెండు వైపులా రెండు భారీ స్తంభాలున్నాయి. ఈ స్తంభాన్ని పరోక్షంగా మీరు చాలాసార్లు చూశారు. ఎక్కడో తెలుసా? మనం ప్రతిరోజు వాడే ఇరవై రూపాయల నోటు పైన. అయితే ఈ బండరాయిని ఆలయంగా నిర్మించడానికి ఒక శతాబ్దం అంటే వంద సంవత్సరాల వరకు టైం పట్టుంటుందని చరిత్రకారులు అంచనా వేశారు. ఈ ఆలయ అంతర్భాగాన్ని గోపురానికి కలిపే రెండంతస్తుల ప్రవేశ మార్గం ఒక రాక్ కట్ బ్రిడ్జ్ లాంటిదన్నమాట. సో ఒకసారి మనం ఆలయ ప్రాంగణం చూసామంటే ఏనుగుంది. అలానే ఈ ఆలయం చుట్టూరు ఇలాంటి షెల్ఫ్ కట్ అయితే ఉంటుంది. దానికి సపోర్టుగా పిల్లర్స్ కూడా నిర్మించారు. ఈ షెల్ఫ్ కట్ అనేది ఈ ఆలయ ప్రాంగణంలో మూడు వైపులా ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణానికి వెనక ఒక చిన్న కథ ఉందని ఇక్కడి లోకల్ పీపుల్ అయితే చెప్పారు. అదేంటంటే ఈ ప్రాంతాన్ని ఒకప్పుడు రాష్ట్రకూటులు పరిపాలించేవారు. అయితే ఒకసారి రాజుగారికి తెలియని జబ్బు వస్తుంది. దీంతో మహారాణి పరమశివుణ్ణి ప్రార్థిస్తుంది. తన భర్తకి ఆ జబ్బు తగ్గితే తాను శివుడికి ఒక ఆలయాన్ని నిర్మిస్తుందని, ఆలయ గోపురం చూసే వరకు తాను పచ్చి మంచినీళ్లు కూడా ముట్టనని మొక్కుకుంటుంది. ఎంతో మంది నైపుణ్యం గల శిల్పులని అలానే విద్వాంసులని రప్పిస్తుంది. ఈ విషయాన్ని వాళ్లకు వివరించగా ఆలయ నిర్మాణానికి కనీసం పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల వరకు పడుతుందని, అప్పటి వరకు ఆహారం లేకపోతే తాను మరణిస్తుందని, అందుకని ఈ ఆలయాన్ని మొదట గోపురం కనిపించేలా పైనుంచి కిందకు చెక్కారు. ఇప్పుడు మనం ఆలయ ప్రాంగణం చుట్టూ కనిపించే ఈ షెల్ఫ్ కట్లో ఏముంటుందో చూద్దాం రండి. అబ్బబ్బబ్బా, ఈ షెల్ఫ్ కట్ని ఈ విధంగా చూస్తుంటే ఉందండి, మామూలుగా లేదు అసలు. ఈ ఆలయంలో ఎటు చూసినా మనకు శిల్పాలు మాత్రమే కనిపిస్తాయి. మహాశివుడి అనేక రూపాలు, దేవతలు, గొప్ప గొప్ప మృగాలు, మహాభారతం, రామాయణం, భాగవతం ఇలాంటి ఎన్నో పురాణ శిల్పాలు అయితే మనం ఈ ఆలయంలో చూడొచ్చు. ఈ ఆలయాన్ని నిర్మించింది రాష్ట్రకూట రాజైన దంతి దుర్గా కొడుకు మొదటి కృష్ణ. ఈ ఆలయంలో ఎన్నో ప్రతిమలను చెక్కినప్పటికీ ఇక్కడ ప్రధాన దైవం మాత్రం శివుడు. ఆలయంలోని దక్షిణ భాగం ప్రధానంగా శివుడికే అంకితమయ్యింది. అలానే ఉత్తర దిశలో ఎన్నో విష్ణుమూర్తి శిల్పాలను మనం చూడవచ్చు. శతాబ్దాల పాటు కైలాసాలయం సాధించిన ఎన్నో ఘనతల్ని పక్కన పెడితే ఒక ప్రశ్న మాత్రం అలాగే ఉండిపోయింది. అసలు వాళ్ళు దీన్ని ఎలా చేశారు? ఈ శిల్పాలన్నింటినీ వీడియోలో చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు, కానీ లైవ్లో మాత్రం నాకైతే లిటరల్లీ గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది టెంపుల్కి వెనక భాగం వైపు. ఈ భాగంలో మాత్రం మనకి విష్ణుమూర్తి అనేక రూపాలు, అవతారాలు దర్శనమిస్తాయి.
ఈ ఆలయ మొదటి దశలో అంటే కింద వైపు నుంచి మనం పైకి చూసినప్పుడు ఏనుగులు నిలబడి ఉంటాయి. వాటి వీపు మీద ఈ ఆలయాన్ని మోస్తున్నాయి అనడానికి ఇది సంకేతం. ఔరంగజేబు భారతదేశంలోని హిందూ ఆలయాలపైన దాడి చేస్తున్న టైంలో ఈ కైలాస ఆలయాన్ని కూడా ధ్వంసం చేయాలని చూశారు. కానీ వాళ్ళు ఎంత ప్రయత్నించినప్పటికీ ఈ ఆలయంలో కేవలం ఐదు శాతం మాత్రమే వాళ్ళు ధ్వంసం చేయగలిగారు. ఇంతటితో ఆలయ ప్రాంగణం చుట్టూ ఎలా ఉంటుందో చూశారు కదా. ఇప్పుడు పైకి వెళ్ళి ఆలయం లోపల ఎలా ఉంటుందో చూద్దాం రండి. పైకి వెళ్ళేందుకు వీలుగా ఆలయానికి రెండు వైపులా మనకు మెట్ల దారి కనిపిస్తుంది. ఆలయం లోపల రెండు ప్రధాన భాగాలుంటాయి. ఒకటి గర్భగుడి, రెండవది ప్రధాన సమావేశ మందిరం. ఈ ప్రధాన సమావేశ మందిరం అనేది డెబ్బై అడుగుల పొడవు, అరవై అడుగుల వెడల్పు ఉంటుంది. దీనిపైన సింహాలతో ఈ విధంగా ఉంటుంది. సమావేశ మందిరం లోపల చక్కగా అలంకరించబడిన భారీ స్తంభాలు మనకు కనిపిస్తాయి. వాటి అపారమైన పరిమాణానికి వీక్షకులు నోరెళ్లబెడతారు. ఆలయం బయట శిల్పకళ ఒక ఎత్తు అయితే ఆలయం లోపలి శిల్పకళ మరో ఎత్తు. ఈ ఆలయంలో మన కంటికి కనిపించే ప్రతి అణువులోనూ శిల్పకళ నైపుణ్యం మనల్ని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఈ ఆలయ గర్భగృహం లేదా గర్భగుడిలో భారీ శివలింగం ఉంటుంది. శివలింగం దర్శనం చేసుకుని బయటికి రాగానే గర్భగుడి చుట్టూ ఎన్నో గదులు లేదా మండపాలు కనిపిస్తాయి. ఇంతటితో ఆలయం మొత్తం మనం కవర్ చేసేసాం. ఇప్పుడు ఆలయం పక్కనే ఉన్న కొండ ఎక్కుదాం రండి. ఆలయం బయటికి రాగానే ఎడమవైపున కొండ ఎక్కడానికి వీలుగా మనకి ఒక చిన్న మెట్ల మార్గం అయితే కనిపిస్తుంది. ఈ ఎల్లోరా గుహల్లో పదహారవ గుహ రెండు భాగాలుగా ఉంటుంది, sixteen A and sixteen B. కైలాసాలయం sixteen ఏలో ఉంటే సిక్స్టీన్ బిలో మనకి కొన్ని చిన్న చిన్న గుహలు కనిపిస్తాయి. ఈ కొండ సగం ఎక్కేటప్పటికే బాగా ఆయాసం వచ్చేస్తుంది. ఒకవేళ మీలో ఎవరైనా వెళ్ళినప్పుడు ఎక్కదలుచుకుంటే ఖచ్చితంగా ఒక వాటర్ బాటిల్ మెయింటైన్ చేయండి.
Ellora గుహల్లో కైలాసాలయం మాత్రమే కాకుండా ఇంకా చాలా గుహలుంటాయి. నాకు టైం సరిపోక అవన్నీ చూడడానికి కుదరలేదు. సో ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్లో రెండు మూడు వీడియోస్ చూసి కంటెంట్ నచ్చితే ఇలాంటి మరిన్ని ట్రావెలింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలానే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.